హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. మనకు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. మనకు ఎక్కువగా ఇప్పుడు సమ్మర్లో పాలకూర, గంగవాయిల కూర అవన్నీ కూర ఆకుకూరలు వంటలు వండుకుంటాం కదండి. అయితే నేను ఈరోజు గంగవాయిల కూర పప్పు చేశాను. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేను మా మా అమ్మ వాళ్ళు ఇట్లా అందరం చేసే పద్ధతిలో నేను చేశాను. ఒకవేళ మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గంగవాయిల కూర పప్పు అసలు ఎంతమందికి ఇష్టము, ఎంతమందికి తెలుసు, ఈ నా నేను చేసిన రకంగా ఎంతమంది చేస్తారు, ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ టేస్ట్ ఎలా ఉందో కూడా ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి రుచి అయితే, అసలు ఎంత బాగుంటుందో చెప్పలేను. మళ్ళీ మనకి ఇది ఒక వన్ డే అని కాదు, టూ డేస్ త్రీ డేస్ అయినా కూడా పాడు కాదు, అంత బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ ఆయిల్ లేకుండా అన్నీ మనం సోరకాయ పప్పు ఎట్లయితే చేసుకుంటామో అన్నీ కలిపేసుకొని పెట్టేసుకొని ఉడికిన తర్వాత చివరిగా పోపు పెట్టేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలా చేయండి, ఎంత బాగుంటుంది అని అంటే మనం అసలు ఇది పప్పు అన్నీ కలిపేసి పెట్టేసుకుంటే మిగతా పనులు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మరి కూర కూడా ఎంత టేస్ట్గా ఉంటుందో చెప్పలేను. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సూచనలు సలహాలు నాకు ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ఇంకా ముందుకెళ్ళగలుగుతా, మంచి మంచి వీడియోలు తీయడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమని తప్పకుండా మీరు సహాయం చేయాలి, నాకు సపోర్ట్ చేయాలి. Okay friends, bye, thank you so much.